Hi, hello, welcome back to my channel HemAshok Eluru specials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నిన్న వచ్చేసి రథసప్తమి అయితే జరిగింది కదా, ఆ రోజు షూట్ చేసిన వ్లాగ్ ఇది. అయితే నాకు కూడా ఎప్పుడు తెలీదు రథసప్తమి ఎలా చేయాలి ఏంటి అని, కానీ కొన్ని వీడియోస్ అయితే చూశాను. నేను ఎప్పుడు ముక్కనుమ రోజు రథం వేసి పంపించేస్తారు, రథం వేయాలని తెలుసు, కానీ ఇలా రథసప్తమి కూడా రథం వేయాలని చెప్తే విన్నాను. సో అందుకే లేచి రథం అయితే వేసుకుని దాంట్లో పసుపు కుంకాలన్నీ వేసుకుని చక్కగా పొద్దున్నే ఇంకా ఇల్లు అవన్నీ అయితే తుడిచేసుకున్నాను. ఈ ప్రాసెస్ ఏంటి, దాన్ని ఎలా చేయాలి పూజని అని చెప్పి చాలా వీడియోస్ అయితే సెర్చ్ చేశాను. దాంట్లో నాకు ఒకటి నచ్చింది. అందుకే పొద్దున్నే లేచి ప్రసాదం అయితే ఫస్ట్ మెయిన్ గా ఆయనకి వచ్చేసి పరమాన్నం అయితే చాలా ఇష్టం అంటే, అందుకే పరమాన్నమును ఒక పక్కన పులిహోర కూడా చేసి పెట్టేస్తున్నాను. పులిహోర అయితే కొంచెం ప్రసాదంగా తీసేసిన తర్వాత గగన్కి క్యారేజ్ లో కూడా పెట్టేయచ్చు, ఎందుకంటే వాడికి పులిహోర అంటే చాలా ఇష్టం, అదే పెట్టమన్నాడు అని చెప్పి ఇంకా పులిహోర కూడా చేశాను. ముందు రోజు నైట్ అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా మార్నింగ్ లేచి వాటర్ అవన్నీ పెట్టుకుంటున్నాను. ఇంకా మెయిన్ వచ్చేసి రథసప్తమికి చిక్కుడుకాయలతో 7 చిక్కుడుకాయలతో రథం అయితే చేయాలంట. అండ్ ఇంకోటి ఏంటంటే మనం మార్నింగ్ లేచిన తర్వాత జిల్లేడాకులు అండ్ రేగాకులు మన మీద పెట్టుకుని వాటితో తలస్నానం అయితే చేయాలంట. మనం చేసిన పాపాలన్నీ నశిస్తాయి అని చెప్పారు వీడియోలో కూడా. అండ్ ఇంకొకటి మెయిన్ వచ్చేసి 7 చిక్కుడాకులు కూడా కావాలి. చిక్కుడాకులు, చిక్కుడుకాయలు అండ్ రేగికాయలు ఇవైతే చాలా మెయిన్ అని నేను వీడియోలో చూశాను. ఇంకా పరవన్నంలోకి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేద్దామని చెప్పి ఇక్కడ కాజును పక్కన బాదం అవి కట్ చేసుకుంటున్నాను. ఒక పక్కన మా గగన్కి స్కూల్ టైం అవుతుందని చెప్పి వాడిని ఒక పక్కన రెడీ చేస్తూనే ఒక పక్కన ఇక్కడ పూజకి కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకుంటే ఇంక వాడు వెళ్ళంగానే టక్మని పూజ అయితే చేసుకుందామని చెప్పి. ఒకటి మెయిన్ ఏంటంటే ఈ పూజ అనేది మనకి సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడ చేసుకుంటే ఇంకా చాలా మంచిదంట. ఫస్ట్ అసలు అది తెలియక నేను మామూలుగా దేవుడి గదిలో కింద అయితే పెట్టుకున్నాను. కానీ తర్వాత చూడండి నా ఫేస్ మీద కూడా సూర్యకిరణాలు అయితే పడినాయి. ఇంకా ప్రసాదాలు చేసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూజకి కావాల్సింది పీట. ఫస్ట్ పీటకి నీట్గా పసుపు అంతా రాసుకుని బొట్లు అవన్నీ పెట్టుకుని రెడీగా పెట్టుకుంటున్నాను. ముందే నేను చిక్కుడుకాయలతో రథం అయితే చేసేసాను. ఫస్ట్ వచ్చేసి నార్మల్వి తీసుకుని దానికి అగరవత్తు పుల్లలు అయితే పెట్టుకున్నాను. అది అంత నీట్గా రాలేదు, ఫస్ట్ అది సపోర్ట్ కూడా లేకుండా పడిపోతుంది. తర్వాత చెక్క లావుటి తీసుకుని మన చీపురు పుల్లతో పెడితే చాలా స్ట్రాంగ్గా నిలిచింది. నేను ఆల్రెడీ అది షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి చిక్కుడుకాయలతో రథం ఎలా చేశానో. పూజకి కావాల్సినవన్నీ తెచ్చుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ప్లేటు, పువ్వులు, కొబ్బరికాయ అండ్ అలాగే చిక్కుడాకులు, పరవన్నం అవన్నీ అక్కడే పెట్టుకున్నాను కదా, అవన్నీ పెట్టుకుని ఫస్ట్ పసుపు కుంకుమ వేసుకుని రథం అయితే పెట్టేసుకోవాలి. రథం పెట్టేసుకున్న తర్వాత ఇంకా చిక్కుడాకులు కూడా వరుసగా పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని ఇంకా పువ్వులన్నీ పెట్టుకుని ఆ చిక్కుడాకుల్లో పరవన్నం అయితే పెట్టాలి. ఆ పరవన్నం మీద కొన్ని రేగికాయలు అయితే పెట్టాలి. యూట్యూబ్లో చూస్తే చాలా వీడియోస్ వస్తున్నాయి, అసలు మనకి పూజ ఎలా చేయాలో ఏంటి దాని వెనకాల ఉన్న మీనింగ్స్ కూడా వాళ్ళు చెప్తున్నారు చక్కగా క్లారిటీగా. దీపారాధనకి కుందులు కూడా పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా మనం ఏదన్నా వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితి కానీ చేస్తే మనం సాయంత్రం కూడా పూజ చేసుకుంటాం కదా, దానికి కానీ దీనికి మాత్రం ఓన్లీ సూర్యుడు ఉన్నప్పుడే కాబట్టి ఓన్లీ మార్నింగ్ టైమే చేసుకుంటారంట, ఈవినింగ్ టైం పూజ చేసుకోరంట.
ఇంకా అన్ని నీట్గా అన్ని పెట్టుకుంటూ అయితే వచ్చేసాను. దీపారాధన కుందుల్లో కూడా ఇంకా ఒత్తులు అవి పెట్టేసుకుని ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా తర్వాత ఇక్కడ రథం బయట వేసాను కదా, ఇక్కడ కూడా వేద్దామని చెప్పి బయట కాబట్టి కొంచెం పెద్దది వేసాను, చిన్నది కదా ఇంట్లో అందుకనే కొద్దిగా వేద్దామని చెప్పి అలా రథం ముగ్గు వేసి పక్కన సూర్యుడి ముగ్గు కూడా వేసాను. అక్కడ చూడండి నా ఫేస్ మీద సూర్యకిరణాలు ఎలా పడుతున్నాయో. మాకు యాక్చువల్గా వంటగదిలోనే అక్కడికి అలాగే వస్తాయి సూర్యకిరణాలు. నాకు తెలియక నేను పెట్టుకున్నాను, కానీ తర్వాత అక్కడికే సూర్యకిరణాలు అనేవి పడినాయి అనమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా రథం ముగ్గు వేసుకున్న తర్వాత దీనికి కూడా మొత్తం అన్ని పెట్టుకుని పసుపు కుంకుమతో వేసుకున్నాను. పక్కన పూజ చేసుకుంటూ కూడా పక్కన ఫోన్లో వచ్చేసి సూర్య భగవానువి అష్టోత్తరాలు అండ్ అలాగే ఆ పూజ విధానం చేసేవి వీడియోస్లో చెప్తారు కదా, అవన్నీ పెట్టుకుని అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ చేసుకునే లోపే నేను ఆల్రెడీ పైన ఆల్రెడీ దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ అప్పుడు కింద అయితే స్టార్ట్ చేశాను. లోపు మా గగన్ కూడా వెళ్ళిపోయాడు. ఇంకా మా జయదేవ్ కూడా కొద్దిగా పరవాన్నం అయితే పెట్టేసి ఇంకా వాడు కూడా ఇంకా ఆడుకుంటున్నాడు. అప్పుడు నేను ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోగలిగాను అనమాట. సప్తమి కదా, అరసవెల్లిలో ఆయనకి సూర్య భగవానుడికి గుడి అయితే ఉంది కదా, అక్కడ నాకు తెలిసి ఖాళీ ఉండదేమో. నిన్నైతే ఫుల్ చాలా జనం అయితే కనిపించారు. పూజ చేయడం నేను ఫస్ట్ టైం కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం నుంచి నాకు ఇప్పుడు ఎలాగో కొంచెం నాలెడ్జ్ వచ్చింది కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇంకా కొంచెం మంచిగా చేసుకుంటాను. అందుకే నాకంటే ఏమీ తెలీదు, మీకేమన్నా తెలుసా రథసప్తమి కోసం ఏమన్నా తెలుసా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకే మీరు పూజ ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏమైనా తెలుసుకుని చేసుకుంటాను చాలా తృప్తిగా అయితే ఉంటదన్నమాట. ఇంకా అగరొత్తులు అయితే వెలిగించి ఇంకా దీపారాధన అయితే అప్పుడైతే స్టార్ట్ చేశాను. వీడియోలో నేను లెఫ్ట్ హ్యాండ్ తో పూజ చేస్తున్నట్టు కనిపిస్తుందేమో, నేను లెఫ్ట్ హ్యాండ్ తో ఏం చేయట్లేదు, రైట్ హ్యాండ్ తోనే చేస్తున్నాను. సెల్ఫీ క్యామ్ కాబట్టి అలాగా మేము చేసేది ఆపోజిట్ డైరెక్షన్ లో చూపిస్తుంది. అసలు నేను వినంగానే చిక్కుడుకాయలతో రథం ఏంటి, అసలు ఎలా చేస్తారు చిక్కుడుకాయలతో రథం అని అనుకున్నాను. కానీ చాలా వీడియోస్ అయితే వచ్చినాయి దాని పేరు కొడితే. దాంట్లో ఒక్కొక్కరు మాక్సిమం ఇలాగే చేశారు, ఒక్కొక్కరు అయితే ఇంకొంచెం డిఫరెంట్ గా ఏదో దాన్ని రథం లాగా అయితే చేసి పెట్టారనమాట. ఇంకా కరెక్ట్ గా నా దగ్గర చిక్కుడుకాయలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్ లో ఉన్న చిక్కుడుకాయలు తీసి ఇంకా నీట్ గా వాష్ చేసి ఇంకా వాటికి చేసేసి అప్పుడు గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి దాన్ని అలాగైతే రెడీ. చూసారా నా ఫేస్ మీద ఎలా ఉన్నాయి చక్కగా సూర్యకిరణాలు. ఈ సూర్యకిరణాలు పడినప్పుడే ఈ పూజ కూడా చేసుకోవాలంట. ఎర్లీ మార్నింగ్ టైమ్స్ లో చేసుకోకూడదంట. ఆయన వచ్చిన తర్వాత ఆయన ఎక్కడైతే పడతాడో అక్కడ చేసుకోవాలంట. ఫైనల్ గా తెలుసో తెలియకో ఏదో ఎలాగా నాకు వచ్చినట్టు నేను పూజ అయితే చేసేసుకున్నాను. పైన కూడా చేసేసుకున్నాను కదా. ఇంకా కింద పైన అయిపోయిన తర్వాత మళ్ళీ అష్టోత్తరాలు అవి పెట్టుకుంటూ అలాగా కొద్దిసేపు నామాలు అయితే చదువుకుని ఇంకా తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. దండం కూడా పెట్టేసుకున్నాను, మంచిగా ఆరోగ్యం ప్రసాదించమని చెప్పి అలాగే మంచిగా చూసుకోమని చెప్పి దండం కూడా పెట్టేసుకుని ఇంకా హారతి అయితే పైన కింద రెండు చోట్ల ఇచ్చేసుకున్నాను.
परिश्रान्तं समरं जाग्रतो दृष्ट्वा युद्धाय समुपस्थितं दैवतैश्च समागम्य द्रष्टुमभ्यागतो रणम् उपागम्याब्रवीदामम् अगस्त्यो भगवान् ऋषिः। राम राम महाबाहो।
शृणु गुह्यं सनातनं येन सर्वान् वत्स समरे विजयिष्यसि। आदित्य हृदयं पुण्यं।
ప్రశాంతంగా పూజ అయిపోయిన తర్వాత తనివి తీరా మొత్తం అన్నీ చూసుకున్న తర్వాత ఇంకప్పుడు వెళ్ళి నేనైతే టిఫిన్ అయితే చేశాను. ఇంకా అప్పుడు మా జై వచ్చి నా దగ్గరకు వచ్చి చక్కగా ఆడుకున్నాడు. ఈ మధ్య యూట్యూబ్ వచ్చాక చాలా మందికి తెలిసిన విషయాలు తెలియని విషయాలు ఏమీ ఉండట్లేదు. ఏది కావాలన్నా యూట్యూబ్లోనే అవైలబుల్గా ఉంటుంది మనకి. ఏదన్నా తెలియకపోతే టక్మని సెర్చ్ చేస్తుంటే వస్తున్నాయి. అందుకనే నాకు కూడా తెలియదు కదా, నేను కూడా తెలుసుకుని చేశాను కాబట్టి నా వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా తెలియకపోతే వాళ్ళు కూడా తెలుసుకుని చేస్తారని చెప్పి ఈ వీడియో అయితే షూట్ చేసి పెడుతున్నాను. యూట్యూబ్ ఉండగా మనకి ఎందుకు దండగా అన్నట్టు అన్ని ఏమన్నా వంటలు కానీ పూజలు కానీ ఏమన్నా విశేష అన్నీ చక్కగా వివరిస్తున్నారు. కొంతమంది అయితే చాలా లాగ్ చేసుకుంటూ చెప్పుకుంటున్నారు. కొంతమంది అయితే చక్కగా మనకి కావాల్సిన మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్తారు చూడండి. వాళ్ళ వీడియోస్ అయితే నేను చూస్తాను ఎక్కువగా. మంది ఉంటారు. ఈ మ్యాటర్ ఇక్కడ ఉందంటే దాన్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చి అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. మనం ఎక్కడుందో ఎక్కడుందని చెప్పి వీడియో మొత్తం చూడాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫిబ్రవరి మంత్ కదా. ఈ మంత్ 26th వచ్చేసి శివరాత్రి కూడా ఉంది, మహాశివరాత్రి. ఆ రోజు కూడా చక్కగా పూజ చేసుకోవాలి. ఇంకా నాకు తెలిసి నెక్స్ట్ మంత్ వచ్చేసి ఉగాది అనుకుంటా, మనకి కొత్త సంవత్సరం అయితే వస్తుంది. ఇయర్ వెళ్ళిపోయింది, మంత్ వచ్చేసింది, ఇంకొక మంత్ వచ్చేసింది, అప్పుడే 2 మంత్స్ వచ్చేస్తున్నాయి. ఫెస్టివల్స్ కూడా వచ్చేస్తున్నాయి ఒకటి తర్వాత ఒకటి. అలాగా కాలం అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. యాక్చువల్గా పరవన్నంలోకి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేయకూడదంట, ఎందుకంటే ఆయనకి దంతాలు ఉండవంట. నేను వీడియోలో విన్నాను, కానీ నాకు తెలియక నేను డ్రై ఫ్రూట్స్ వేసి చేసేసాను. వేయకూడదని నేను ముందే వీడియోలో చూడలేదు, లాస్ట్లో చూసుకున్నాను. ఆవిడ చెప్తుంటే విన్నాను. అయ్యో నాకు తెలియదు కదా, అయినా తెలిసి తెలియని ఫస్ట్ టైం కాబట్టి ఏదో ఒకటి మిస్టేక్ చేస్తానే ఉంటాం. ఇంకా నెక్స్ట్ టైం నుంచి అవి రిపీట్ కాకుండా చూసుకుంటాం అంతే. ఇంతవరకు వీడియో చూసుకుంటూ వచ్చారు కదా, ఒక్క లైక్ అదే చేత్తో కొట్టేసేయండి. అలాగే మరిన్ని వీడియోస్ మీకోసం నేను పెడతానే ఉంటాను. Thank you for watching. Bye bye. See you in the next video.